అంటే నమోదు చేసుకోవడం, సభ్యత్వ నమోదు ఇది చేస్తే ఓ 40-50 లక్షల మంది దాకా అవుతారు.
సభ్యత్వ నమోదు.
తెలుగుదేశానికి కోటి మంది దాకా ఉండొచ్చు.
హ్మ్.
వీళ్ళు ఇప్పుడే ప్రారంభం కాబట్టి మేబీ 40-50 లక్షలు అవుతారు అనుకుంటున్నా, ఎందుకంటే ఫస్ట్ టైం లెక్కలేస్తానంటున్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా వీళ్ళ సెక్యూరిటీ అది కూడా కల్పిస్తానంటున్నారు కదా, ఇన్సూరెన్స్ ఇట్లాంటి, దాని మూలంగా కంటిన్యూటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అట్లాగా ఒక సభ్యత్వం అన్నటువంటిది కలిపితే ఒక 40 లక్షల మందికి తమ సందేశం వెళ్ళేటట్టు, ఆ సందేశాన్ని వాళ్ళు అవతలకి పాస్ చేసేటట్టు వస్తే ఒక సిస్టంలోకి వస్తుంది. ముందు సిస్టంలోకి వస్తే తను మాట్లాడనుకున్న మాట జనంలోకి వెళ్తుంది. అదే సందర్భంలో ఏం చెయ్యాలో చెయ్యొచ్చు.
హ్మ్.
అది ఇప్పుడు తనలో వచ్చిన మార్పు. వ్యక్తి ఆధారితంగా రాజకీయం నడిపితే చివరికి ఆ వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ కష్టపడుతుంటే, నష్టపడుతుంటే, ఇబ్బంది పడుతుంటే మొత్తం పార్టీకి చీమ కుట్టినట్టు కనిపించట్లేదు. చంద్రబాబుకి ప్రాబ్లం వస్తే మొత్తం ఊరు వాడ ఏకం చేశారు వాళ్ళ కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డికి ప్రాబ్లం వస్తుందంటే పట్టించుకుంటున్న వాళ్ళు కరువు అవుతున్నారు. పైగా ఇప్పుడు ఎవరెవరి మీద కేసులు వస్తున్నాయో వాడికి తగలాల్సిందే, వాడికి శాస్త్రి జరగాల్సిందే, వీడికి శాస్త్రి జరగాల్సిందే అంటున్నారు. పేపర్లో వచ్చే ఆ నాయకులు లేకపోతే కనుక ఈ ఓఎస్డీలు అధికారులు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు పేపర్లో వచ్చినప్పుడల్లా ఆడికి తగిన శాస్తి జరగాల్సిందే, ఆడికి తగిన శాస్తి జరగాల్సిందని వీళ్ళే మాట్లాడుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఆ విధమైనటువంటి ఫీలింగ్ కారణమైంది ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్.
హ్మ్.
ఆ కమ్యూనికేషన్ గ్యాప్ క్లియర్ కావాలంటే ఒక వ్యవస్థీకృతంగా ఉండాలి, అట్లాగే ప్లేనరీ లాంటివి జరుపుకోవాలి, అది నిరంతరం సాగుతూ ఉండాలి. ఇంతవరకు వదిలేసింది ఇప్పుడు కాలం ఆయనకి నేర్పిన పాఠం అన్నమాట ఇది.
సార్ 40% ఓటు బ్యాంక్ ఉంటే కేవలం 40 లక్షలే వస్తారా సభ్యత్వ నమోదు? ఇంకా పెరిగే అవకాశం ఉంది.